మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, U C A M Spain. Address I B చౌరస్తా, మన మంచిర్యాల.
T nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా నవపేట్ మండలం నాలేశ్వరం గ్రామంలోని రాజరాజేశ్వరి స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగానే గ్రామ పెద్దలు, గ్రామ కమిటీ సమక్షంలో నిర్వహించిన ఈ ఉత్సవాల్లో యువకులు, పెద్దలు నలభై ఒక్క రోజుల పాటు శివమాలలు ధరించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఇందులో భాగంగానే వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాలు, భజనలు కూడా చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలోని అత్యంత పురాతనమైన పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన ఈ ఆలయాన్ని రెండో వేములవాడగా పిలుస్తారు. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి ఘన ఊరేగింపును అఘోరాలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ యొక్క మహాశివరాత్రి వేడుకలు ఘనంగా విజయవంతంగా పూర్తయ్యాయి. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శనం చేసుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా నవపేట మండల కేంద్రంలో నాలేశ్వర గ్రామంలో ఉన్నాం. ఇక్కడ అతి పురాతనమైన శివాలయం ఉంది. ఇక్కడ భక్తులు మహాశివరాత్రి సందర్భంగా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, సర్పంచ్ మరియు గ్రామ కమిటీ వారి ఆధ్వర్యంలో శివరాత్రిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఇక్కడ శివరాత్రిని మన నిజామాబాద్ జిల్లాలోనే అతి పురాతనమైన శివలింగ శివాలయాన్ని దీన్ని మన వేములవాడగా పరిగణిస్తారు ఇక్కడ నాలేశ్వర గ్రామ ప్రజలు. అలాగే నాలేశ్వర గ్రామంలో ఉన్నటువంటి యువత ఇక్కడ అందరూ కలిసి ఈ పండుగను ఎంతో అంగ అంబ అంబరాన్ని అంటిన సంబరాలుగా జరుపుకోవడం జరుగుతుంది ఈ మహాశివరాత్రిని. ఈ శివరాత్రి పర్వదినం సందర్భంగా ఇక్కడ భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. వాళ్ళందరికీ ఎటువంటి అసౌకర్యాలు కల్పకు కల్ప కలపకుండా వారికి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వచ్చిన వారి కోసం అన్నదాన సత్రము, అలాగే మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉంచారు ఇక్కడ గ్రామ పెద్దలు, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో. అలాగే ఇక్కడ కోడ లేగను సుధా ఆలయంలో ఇడవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కల్పి కలగకుండా తగి జా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ ఆలయం గురించి అలాగే ఆలయ అభివృద్ధి గురించి మన ఇక్కడ పంతులు గారిచే వారి మాటల్లో తెలుసుకుందాం.
సార్నే
ఓం నమ శివాయ.
వాళ్ళకి ఇబ్బంది కాదు. సామాన్లు వస్తుంటారు, పోతుంటారు.
అదృష్టం ఇది.
అయితే ఈ నాలేశ్వర్ విలేజ్ గ్రామంలో రాజరాజేశ్వర ఆలయంలో ఉంది. ఇక్కడ ఉండి అందరు ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. దీని గురించి పోలీస్ పరంగా ట్రాఫిక్ జామ్ కాకుండా, అదేవిధంగా ఇక్కడ దేవతా విగ్రహాల ఊరేగింపు ఉంది, దానికి సంబంధించినటువంటి బందోబస్తు కానీ మిగతా అరేంజ్మెంట్స్ కానీ అన్నీ చూసుకున్నాము. ప్రజలకు ఎలాంటి సౌకర్యం కలిగినా కానీ, ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కానీ హండ్రెడ్కి కాల్ చేయగలరు. మా కానిస్ మా సం మా పోలీస్ సిబ్బంది ఎప్పుడూ అందుబాటులో ఉండి ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని క్లియర్ చేయడానికి గ్రామస్తుల సహాయంతో తొందరగా క్లియర్ చేయడానికి ఏమి ఏదైతే మార్గాలు అవన్నీ చూస్తున్నాం. Thank you అండి.
పవిత్రమైన మంచి శివరాత్రి దినం శంకర్.
నవపేట మండలం లోపల నాలేశ్వర గ్రామం లోపల రాజరాజేశ్వర ఆలయము చాలా అతి పురాతనమైన ఆలయము. ఈ ఆలయము ప్రతి సంవత్సరం ఇక్కడ ఆలయం లోపల రుద్రాభిషేకం, మహారుద్రాభిషేకం, మరంటే అన్నపూజ, తెల్లారి అన్నపూజ మహావైభవంగా ఇక్కడ జరుగుతాయి. అన్న కోరికలు ఎవరైతే మన కోరుకుంటారో వారు ఇక్కడ నాలేశ్వర గ్రామం లోపల రాజరాజేశ్వరికి కోడలు ఇచ్చి మొక్కు మొక్కు చేసుకుంటారు. ఈ ప్రదేశం లోపల అన్నిటికంటే అతి పురాతనమైన గ్రామము ఇది. ఇక్కడి నుంచి దగ్గరగా ఇది శివాజీ కాలం లోపల గ్రామం లోపల నుంచి మహాశివాజీ మహారాజు గారు ఇక్కడి నుంచి మా శ్రీశైలంకు ప్రయాణం చేసే మార్గం లోపల ఆయన తన భక్తి అక్కడ ఇక్కడ గోదావరి తీరం లోపల తపస్సు చేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ గ్రామం లోపల ఈ ఆలయం లోపల పూజ చేసి ఎక్కడి నుంచి తన ప్రయాణం అక్కడ చేయడానికి శ్రీశైలంకు వెళ్ళినాడు. అప్పటి నుంచి కానీ అప్పటి నుంచి తర్వాత కొద్ది కొన్ని రోజులైన తర్వాత మళ్ళా కాకతీయ కాకతీయ రాజు రుద్రమదేవి కాలం లోపల కూడా కొద్ది అతి పురాతనమైనది ఆ రాజరాజ కాలం లోపల ఇక్కడి నుంచి రాజన్న వెళ్ళిపోయి అక్కడ వేములవాడ లోపల నివాసం చేయటం వల్ల ఈ గ్రామం అనేది పరిచయం అక్కడ చిన్న రాజేశ్వరం పేరుతో అక్కడ ప్రఖ్యాతి చెందుతుంది. దీని దానికి దీని అతి పురాతనమైన గ్రామం.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ్ శంభో శంకర.
శివాయ. ముందుగా రెండు మండలాల నాలేజ్ నవీపేట, నందిపేట మండలాల ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ నాలేశ్వరంలో ప్రత్యేకత ఏంటంటే గత ఐదు వేల సంవత్సరాల నుండి పురాతన ఆలయం శివాలయం. ఇక్కడ తొమ్మిది రోజుల నుండే గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైరభ వై వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మహాశివరాత్రి అనగా జాగారం రోజున అత్యధిక భక్తులు ముప్పై వేలకు పై చిలుకు భక్తులు వచ్చి శివయ్యని పూజించుకోవడం జరిగింది. రేపు కూడా అన్నదాన మహా అన్నదాన కార్యక్రమం ఉంది. కావున అత్యధిక భక్తులు వచ్చి మహా అన్న ప్రసాదాన్ని తీసుకోవాలని మా యొక్క విన్నపం. ఇట్టి కార్యక్రమాన్ని గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అంగర అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏందనగా కోడెదూడల వేములవాడ రాజన్న తమ్ముడుగా, నాలేశ్వర రాజన్న అన్నగా కొల్ కొలుచుకుంటూ కోడెదూడలను ప్రత్యేకంగా ఇక్కడ ప్రత్యేకత. కావున రేపు కూడా ఈ కోడెదూడల తింపడం జరుగుతుంది. రేపు కూడా అత్యధిక భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలని విన్నపించుకుంటున్నాను.
నాలేశ్వర్ గ్రామంలో ఈ దేవాలయం ఉద్భవించి ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ దేవాలయము ప్రతిష్టాపించబడినది. అలాగే వేములవాడలో రాజరాజేశ్వర స్వామి అన్నగారు వీరు తమ్ముడని కూడా ఇక్కడ ఏరియాలో ఉన్న గ్రామస్తులు కానీ పక్క ఉన్న జిల్లాల వారు కానీ అందరూ పుణ్యక్షేత్రం అని కొలుస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి గ్రామ కమిటీ కానీ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ గ్రామస్తులు అందరూ కలిసి చాలా పెద్దగా ఆర్భాటాలు కాకుండా ఇవన్నీ లైటింగ్ కానీ లైట్ కార్యక్రమాలు కానీ చాలా బ్రహ్మాండంగా చేసినారు. వీళ్ళకి ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఇంకా దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై వేల మందికి జనానికి అన్నసత్రం అనేది అన్నదానం మహా కార్యక్రమం రేపు మార్నింగ్ పూట ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తారు. ఇది చాలా పవిత్రమైన క్షేత్రము. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి తండోపతండాలుగా చుట్టుపక్కల గ్రామాలు కాకుండా మా జిల్లా వాసులు కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా జనాలు విపరీతంగా వస్తున్నారు. ఈ దేవుడు ఇంకా పుణ్యక్షేత్రం జరుగుతుందని వర్ధిల్లాలని చెప్పేసి మా గ్రామస్తుల తరపున కోరుచున్నాము.
నెమ్మదిగా నువ్వు ఫస్ట్ నువ్వు నీకు డ్రైవింగ్ రాలేదు, పోలీసు వాళ్ళకి పట్టిస్తాను అనుకుంటా నేను. పోనీ రా పోనీ.
శివరాత్రి महिना.